హాయ్ అండి, welcome to Roopa Lavanya Swaralahari channel. ఈ ఛానల్లో మీరు వింటున్నారు కదా నా రౌడీ కిల్లర్. ఈ కథలో ఈ భాగం వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ వినండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా స్టోరీలోకి వెళదాం. నేనేమి మీ ఇద్దరిని నిజంగా పెళ్లి చేసుకోమని అడగటం లేదురా. ఆంటీ కోసం పెళ్లి చేసుకున్నట్లు నటించి పూలదండలతో కనిపించండి చాలు. ఆంటీ ఖచ్చితంగా మనశ్శాంతిగా ఫీల్ అయ్యి లేస్తారు. ఆమె ఆరోగ్యం సెట్ అవుతుంది. కొంచెం తగ్గాక ఇంటికి వచ్చాక మెల్లిగా ఆమెకి జరిగింది చెప్పి నచ్చ చెప్పొచ్చు. తర్వాత మీ ఇష్టం అంటాడు రాజేష్. అదంతా విని అవును బాబు అలాగే చెయ్యండి, కనీసం అమ్మగారు కొంచెం కోలుకునే వరకు అయినా తప్పదు అంటుంది చంద్రమ్మ. టైం లేదురా, ఆంటీకి తెలివి వచ్చేసరికి మీరు అలా పూలదండతో పెళ్ళైనట్లు కనిపిస్తే ఆంటీ చాలా సంతోషపడతారా, త్వరగా నిర్ణయించుకో అంటాడు రాజేష్. సుజాత గురించి డాక్టర్ చెప్పింది విని ఆల్రెడీ చాలా టెన్షన్గా ఉంటాడు శ్రీను. అక్కడ అక్షయ్ ఏమో కాసేపట్లో ఫ్లైట్ ఎక్కబోతున్నాడు. ఏం చేయాలి ఇప్పుడు అని ఆలోచిస్తూ ఉంటాడు. అమ్ము వైపు చూసి నీకు నిజంగా ఇలా ఓకేనా కుల్ఫీ అని అడుగుతాడు. అమ్ము నాకు ఇష్టమే అంటుంది. తర్వాత సంగతి తర్వాత, ముందు అమ్మ ప్రాణాలే ముఖ్యం. రాజేష్ చెప్పినట్లు డమ్మీ పెళ్ళి కాబట్టి త్వరగా అమ్మని కన్విన్స్ చేస్తే బెటర్ అని శ్రీను కూడా సరే అలాగే అంటాడు. రెండు గంటల తర్వాత సుజాతకి కొంచెం కొంచెం తెలివి వస్తూ ఉంటుంది. డాక్టర్ చెక్ చేసి ఏదో ఇంజెక్షన్ చేస్తూ ఉంటారు. డాక్టర్ వెళ్ళాక వీళ్ళు ఇంకా వెళ్ళరు అని చెప్పి రాజేష్ ఇద్దరికీ రెండు దండలు ఇచ్చి వాళ్ళ మెడలో వాళ్ళనే వేసుకోమని చెప్పి ఇద్దరిని తనతో పాటు లోపలికి తీసుకువెళ్తాడు. ఆంటీ ఒకసారి కళ్ళు తెరిచి చూడండి అని మెల్లిగా పిలుస్తాడు రాజేష్. సుజాత నెమ్మదిగా కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న అమ్ము శ్రీనులను చూస్తుంది. ఇద్దరి మెడలో దండలతో పెళ్లి చేసుకున్నట్లు కనిపిస్తారు. ఒక్కసారిగా సంతోషంతో బీపీ మళ్ళీ పెరుగుతుంది. లేచి కూర్చోవడానికి ట్రై చేస్తే ఆంటీ ఆంటీ కంగారు పడకండి అంటూ రాజేష్ వచ్చి పట్టుకుని మళ్ళీ పడుకోబెడతాడు. శ్రీను కూడా అమ్మా అంటూ కంగారు పడి దగ్గరికి వచ్చి సుజాత చేయి పట్టుకుంటాడు. అమ్మా నువ్వు కోరుకున్నట్లు పెళ్లి చేసుకున్నాను, నీ కోడలు అమూల్య. ప్లీజ్ అమ్మా, ఇక పైన అయినా సరే నువ్వు ట్రీట్మెంట్కి సహకరించి తొందరగా కోలుకో. నువ్వు మా అందరికీ కావాలమ్మా, నువ్వు లేకుండా నేను ఉండలేను అంటూ ఏడుస్తూ ఉంటాడు శ్రీను. సుజాత సంతోషపడుతూ మెల్లిగా శ్రీను చేయి గట్టిగా పట్టుకుని తన సంతోషమంతా కళ్ళతోనే చెప్తూ ఉంటుంది. హలో సార్, మీ గురించి ఎవరో వచ్చారు, లోపలికి పంపించినా అంటూ డోర్ తీసుకుని నర్సు వచ్చి చెప్తుంది. ఈ టైంలో ఎవరు అనుకుంటూ శ్రీను, అమ్ము, రాజేష్ మామూలుగా చూస్తారు. నర్సు వెనకనే రూమ్లోకి వస్తాడు అక్షయ్. అక్షయ్ని చూసి అమూల్య రాజేష్ షాక్ అయితే ఇంత త్వరగా వచ్చేసాడా, ఇక్కడ ఉన్నట్లు ఎలా తెలిసింది అని కంగారు పడుతూ ఉంటాడు శ్రీను. లోపలికి వచ్చి శ్రీను అమూల్యలని అలా పెళ్ళైనట్లు పూలదండలతో చూసి అక్షయ్కి మాటలు రావు.
రాజేష్ వెంటనే తేరుకుని హాయ్ అంటూ పలకరించి, అక్షయ్ మీరు ఇక్కడ సడన్గా అంటూ అడుగుతాడు. అక్షయ్ కోపంగా, సడన్గా ఏమీ కాదు, నేను ఆల్రెడీ శ్రీను గారితో ఇందిరా గురించి మాట్లాడాను. నేను ఈరోజు వస్తున్నట్లు శ్రీను గారికి ముందే చెప్పాను అంటూ అమూల్య వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. రాజేష్కి కొంచెం అర్థమయ్యి ఇంకా అక్కడే ఉంచితే సుజాత గారికి తెలిసిపోతుందని మనం బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం రండి అంటూ అక్షయ్ చేయి పట్టుకుని బయటికి తీసుకువెళ్తాడు. సుజాత మాత్రం చాలా సంతోషంగా అమూల్యని శ్రీనుని చూస్తూ ఉంటుంది. అక్షయ్ మీరు తప్పుగా అనుకోకండి, ప్లీజ్ నేను చెప్పేది కాసేపు పూర్తిగా వినండి అంటూ జరిగిందంతా చెప్తాడు రాజేష్. మీరు చెప్పింది నిజమా? అంటే వాళ్ళకి పెళ్ళి అవ్వలేదా అని అడుగుతాడు అక్షయ్. లేదు, జస్ట్ దండలు వాళ్ళ మెడలో వాళ్లే వేసుకున్నారు అంతే అని అంటాడు రాజేష్. లోపల అమూల్య మాత్రం శ్రీను వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. అమ్మా నువ్వు రెస్ట్ తీసుకో, మేము ఇక్కడే ఉంటాం అని మెల్లిగా ఆమెను పడుకోబెట్టి ఇద్దరు బయటికి వస్తారు. ఇద్దరు బయటికి రాగానే అమ్ము ఎలా ఉన్నావు అంటూ అక్షయ్ ఫాస్ట్గా అమ్ము దగ్గరికి వెళ్ళి అడుగుతాడు. నేను బాగానే ఉన్నాను అక్షయ్ గారు, అది ఏం జరిగిందంటే అంటూ చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటుంది అమ్ము. నాకు రాజేష్ గారు మొత్తం అంతా చెప్పారు, నాకు తెలుసు నువ్వు నన్నే లవ్ చేస్తున్నావని, I love you అమ్ము అంటూ ఒక్కసారిగా అమ్ముని కౌగిలించుకుంటాడు అక్షయ్. అంతే, అమూల్య షాక్. శ్రీనికి ఫుల్ కోపం వచ్చేస్తూ ఉంటుంది. రాజేష్ కూడా అక్షయ్ అలా చేస్తాడని ఊహించాడు. అమ్ము వెంటనే అక్షయ్ గారు ఏం చేస్తున్నారు అంటూ కొంచెం దూరం జరుపుతుంది. సారీ అమ్ము, చాలా రోజుల తర్వాత చూసేసరికి ఆగలేకపోయాను అని నార్మల్ అవుతాడు. సరే పద ఇంటికి వెళ్దాం, ఆ ఇంద్రాని నేను ఇండియా తీసుకువచ్చేసాను, ఇంకెక్కడ నువ్వు ఉండవలసిన అవసరం లేదు, శ్రీను గారే చెప్పారు నాకు ఫోన్లో అంటూ అక్షయ్ శ్రీను వైపు చూస్తాడు. శ్రీను అన్నాడు కానీ ఇప్పుడు పంపితే అమ్మకి ఏం చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. లేదు అక్షయ్ గారు, నేను రాలేను, శ్రీను వాళ్ళ అమ్మగారికి కొంచెం తగ్గి ఇంటికి వచ్చాక వస్తాను, అప్పటి వరకు ఇంట్లో అప్పుడే ఏమీ చెప్పొద్దు, నేను సేఫ్గా ఉన్నాను, కొన్ని రోజుల్లో వచ్చేస్తాను అని చెప్పండి చాలు అంటుంది అమ్మో. ఏమీ చెప్పకపోయినా తన మనసులో మాటలన్నీ అమ్మో చెప్పేసేసరికి శ్రీనుకి నిజంగా అమ్ముపై ప్రేమ ఇంకా ఇంకా పెరిగిపోతుంది. కానీ లేదు, నా వల్ల అక్షయ్ అమ్ము విడిపోకూడదు అని అనుకుంటూ ఉంటాడు. అవును అక్షయ్, ఆంటీకి కొంచెం తగ్గగానే అమ్ము వచ్చేస్తుంది, ప్లీజ్ ఈ హెల్ప్ చేయండి చాలు అంటూ రాజేష్ కూడా అడుగుతాడు. అక్షయ్ శ్రీను వైపు చూసి, సరే శ్రీను గారు, మీపై నమ్మకంతో ఇంకా కొన్ని రోజులు అమ్ము మీ ఇంట్లో ఉండడానికి ఒప్పుకుంటున్నాను, కానీ తను జాగ్రత్త అని అమ్ము వైపు చూసి, అమ్ము నీకెప్పుడు వచ్చేయాలి అని అనిపించినా నాకు కాల్ చేయి, వెంటనే వచ్చేస్తాను, జాగ్రత్త బాయ్ అని వెళ్ళలేక వెళ్ళలేక వెనక్కి చూస్తూ వెళ్ళిపోతాడు. అక్షయ్ వస్తున్నారని మీరు మాతో ఎందుకు చెప్పలేదు అంటూ కోపంగా అడుగుతుంది అమ్ము.
అమ్మ ఉన్న సిచ్యువేషన్లో నాకు ఎలా చెప్పాలో తెలియలేదు కుల్ఫీ, అంతే, కావాలని దాచలేదు అంటూ అక్షయ్ అమ్ముల మధ్య బంధం చూసి బాధపడుతూ అక్కడి నుంచి హాస్పిటల్ బయటికి వెళ్ళిపోతాడు శ్రీను. అమ్ము శ్రీను పెళ్లి విషయం తెలిసినప్పటి నుంచి సుజాత ఆరోగ్యంలో నిజంగానే తేడా కనిపిస్తూ ఉంటుంది. ఇంకొక రెండు రోజుల్లోనే చాలా వరకు తగ్గి ఇంటికి వెళ్ళిపోవచ్చు అని పంపిస్తారు. ఇంటికి వెళ్ళాక కూడా అమ్మునే సుజాత గారి దగ్గర ఉండి మందులు ఇస్తూ చూసుకుంటూ ఉంటుంది. అమ్ము ఒకసారి బయటికి రా, నీతో మాట్లాడాలి అని రాజేష్ పిలుస్తాడు. చెప్పనయ్యా అంటూ బయటికి వస్తుంది అమ్ము. అమ్ము, నీ మనసులో ఏముంది నిజం చెప్పు. అక్షయ్ నీ మనసులో లేడు, ఆ విషయం నీకు నాకు బాగా తెలుసు. మరి శ్రీను శ్రీను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో తెలుసు కదా, నీకేం అనిపించడం లేదా అని అడుగుతాడు. మూడేళ్ల క్రితం నుండే శ్రీను నన్ను చూసి లవ్ చేస్తున్నాడు, ఆ విషయం నీకు కూడా తెలుసు కదన్నయ్య. అసలు ఆ రోజు నన్ను కాపాడిందే శ్రీను. శ్రీను లేకపోతే నేను ఇప్పుడు ఉండేదానిని కాదు కదా. కానీ తన మనసులో ఏముందో తెలియకుండా నేనెలా చెప్తాను అంటూ బాధపడుతూ ఉంటుంది అమ్ము. అవును, అసలు అప్పుడు ఏమైంది అమ్ము, చెప్పు నాకు అంటాడు రాజేష్. మూడేళ్ల క్రితం అమ్ము కాలేజీ అయిపోయాక ఇంటికి వెళ్ళడానికి బస్ స్టాప్కి వస్తుంది. ఒక పాప పరిగెత్తుకుంటూ వచ్చి అక్క కాపాడు అంటూ వచ్చి ఆమెను పట్టుకుంటుంది. దూరంగా నలుగురు రౌడీ రౌడీలు వస్తూ ఉంటారు. అమ్ము చుట్టూ చూస్తుంది. దగ్గరలో ఎవ్వరూ ఉండరు. నీకేం కాదురా అంటూ ఇద్దరూ పరిగెట్టి పక్కనే ఉన్న ఇంటి గార్డెన్లో దాక్కుంటారు. వాళ్ళు వెళ్ళిపోయాక హమ్మయ్య అని బయటకు వస్తారు. అంతలో ఒకడు, అన్నా ఇది ఇక్కడే ఉంది రండి అంటూ గట్టిగా అరుస్తాడు. అమ్ము ఆ పాప భయపడి పారిపోవడానికి ట్రై చేయగానే వాళ్ళు పట్టేసుకుంటారు. అమ్ముని చంపడానికి కత్తి ఎత్తగానే సడన్గా శ్రీను వచ్చి వాళ్ళని బాగా కొడుతూ ఉంటాడు. అమ్ము పాప ఇద్దరూ తప్పించుకుని మెల్లిగా ఆశ్రమానికి చేరుకుంటారు. పాపని పేరేంటి అని అడుగుతుంది అమ్ము. నా పేరు కరుణ అక్క అంటూ ఇంకా భయపడుతూనే ఉంటుంది కరుణ. భయపడకు కరుణ, నా పేరు అమూల్య, వాళ్ళంతా ఎవరు అని అడుగుతుంది. ఏమో అక్క, నాకు కూడా తెలీదు, నాకెవరూ లేరు, అందుకే నన్ను ఎత్తుకుపోదామని వచ్చారు, నీ మేలు ఈ జన్మలో మర్చిపోనక్క అంటూ ఏడుస్తూ ఉంటుంది కరుణ. ఇందాకెవరో దేవుడిలా వచ్చి మనల్ని కాపాడారు కదా, ఇంకేం భయం లేదు, అతనికి మనం thanks కూడా చెప్పలేదు, హెల్మెట్ వల్ల ఫేస్ కూడా చూడలేదు, కానీ అతనికి అంతా మంచి జరగాలి, నువ్వు ఇక్కడే ఉండు, నాకు తెలిసిన ఆంటీ ఉన్నారు అంటూ లోపలికి తీసుకువెళ్ళి, ఆంటీ బాగున్నారా, ఈ పాపని కూడా జాయిన్ చేసుకుంటారా ప్లీజ్ అని అడుగుతుంది. అమూల్య పిల్లలు ఎక్కువ అవుతున్నారు, కానీ ఫండ్స్ రావట్లేదమ్మా, మేము మాత్రం ఎంతమంది నన్ను పోషిస్తాము చెప్పు. ఈ పాపనైతే జాయిన్ చేసుకుంటాను, కానీ నువ్వు డొనేట్ చేసే వాళ్ళని కూడా అడుగుతూ ఉండు అంటారు ఆవిడ. అలాగే ఆంటీ, తప్పకుండా అని మళ్ళీ రిటర్న్ వెళ్ళేసరికి బస్ స్టాప్లో తన బ్యాగ్ ఉంటుంది. అమ్మయ్య, ఎవరో తెచ్చారు కానీ thanks అని మనసులోనే అనుకుంటూ బ్యాగ్ తీసుకుని ఇంటికి వెళ్ళిపోతుంది అమ్ము. తర్వాత చూసేసరికి అందులో ఒక బుక్లో గుడ్ జాబ్ అని రాసి ఉంటుంది. ఇంకో నోట్ మిస్ అయ్యి ఉంటుంది. తనని కాపాడిన వాళ్ళే బ్యాగ్ తెచ్చిపెట్టి తన నోట్స్ తీసుకున్నారని అమ్ముకి అర్థమవుతుంది. తర్వాత ఎప్పుడూ కలవకపోయేసరికి అమ్ము ఆ విషయమే మర్చిపోతుంది. తన బుక్ శ్రీను బట్టల్లో జాగ్రత్తగా దాచుకున్నప్పుడే తనకి తనని ఎంతగా ప్రేమిస్తున్నాడో అర్థమవుతుంది అమ్ముకి. మరి నీకు అన్ని విషయాలు తెలుసు కదా, శ్రీను నిన్ను అంతలా ప్రేమిస్తున్నాడని కూడా తెలిసి ఎందుకని ఇంకా కామ్గానే ఉన్నావు అని అడుగుతాడు రాజేష్. అదేంటన్నయ్య, శ్రీను ఇంతవరకు తన మనసులో ఏముందో నాతో డైరెక్ట్గా చెప్పాడా? అలాగే నా మనసులో కూడా అక్షయ్ లేడు అనే నాకు తెలుస్తుంది, కానీ శ్రీను ఉన్నాడో లేదో నాకెలా తెలుస్తూ? నువ్వు ఈ విషయం నాతో కంటే మీ ఫ్రెండ్తో మాట్లాడితే బెటర్ అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అమ్ము. అమ్ము చెప్పదు, శ్రీను కూడా చెప్పడు. వీళ్ళ ప్రేమ ఏమవుతుందో ఏంటో అని రాజేష్ కూడా ఏం అనలేక కామ్గా ఉండిపోతాడు. వెళ్ళి రెండు రోజులైనా కూడా ఒక్కసారి కూడా అమ్ము ఫోన్ చేయకపోయేసరికి తనని కలవడానికి అక్షయ్నే అమ్ముకి ఫోన్ చేస్తాడు. హలో అమ్ము, బాగున్నావా? వెళ్ళాక ఒకసారి కూడా ఫోన్ చేయలేదు. ఇప్పుడు శ్రీను వాళ్ళ అమ్మగారికి ఎలా ఉంది అని అడుగుతాడు అక్షయ్. బాగానే ఉంది అక్షయ్ గారు, ఇంటికి కూడా ఈరోజే తీసుకువచ్చాం. ఇంతకు ముందు కంటే చాలా బెటర్. ఇంకో వన్ మంత్లో పక్షవాతం కూడా తగ్గిపోవచ్చు అంటున్నారు డాక్టర్ అంటుంది అమ్ము. అవునా, ఓకే. అది అమ్ము, నీతో కొంచెం మాట్లాడాలి. మనం అక్కడ కాకుండా బయట ఎక్కడైనా కలుద్దామా? నువ్వు వస్తావా అని అడుగుతాడు అక్షయ్. వస్తాను అక్షయ్ గారు, ఎక్కడ కలవాలో ఎన్ని గంటలు కలుద్దామో చెప్పండి, నేను బయలుదేరుతాను అంటుంది అమ్ము. ఆ రెస్టారెంట్లో పది గంటలకి కలుద్దాం అంటాడు అక్షయ్. అలాగే అక్షయ్ గారు, నేను అక్కడికి వచ్చాక మీకు ఫోన్ చేస్తాను. అమ్మ వాళ్ళకి ఈ విషయాలు ఏమీ చెప్ చెప్పలేదు కదా? నేను రోజు మాట్లాడుతున్నాను, కానీ నార్మల్గానే మాట్లాడుతున్నాను. మీరు కూడా ఏమీ చెప్పొద్దు ప్లీజ్ అంటుంది అమ్ము. నాకు అన్నిసార్లు చెప్పనక్కర్లేదు అమ్ము, నేను అర్థం చేసుకోగలను. నేను వాళ్ళతో ఏమీ చెప్పలేదు, నువ్వు సేఫ్గానే ఉన్నావు అని మాత్రమే చెప్పాను అని అంటాడు. Thank you, మనం వచ్చాక మాట్లాడుకుందాం, నేను రెడీ అవుతా, బాయ్ అని ఫోన్ పెట్టేస్తుంది అమ్ము. అమ్ము రెడీ అయి బయలుదేరేసరికి రాజేష్ వచ్చి, బయటికి వెళుతున్నట్లు ఉన్నావు, నేను డ్రాప్ చేయనా చెల్లి అని అడుగుతాడు. నేను అక్షయ్ గారిని కలవడానికి వెళుతున్నాను అన్నయ్య, ఎందుకో మాట్లాడాలి రమ్మన్నారు, నువ్వు కూడా బయటకు వస్తే నన్ను డ్రాప్ చేసేయ్ అంటుంది. అక్షయ్ అనగానే ఇంకేం మాట్లాడలేక సరే పద డ్రాప్ చేస్తాను అంటూ రాజేష్ కూడా వచ్చి అమ్ముని అక్షయ్కి చెప్పిన రెస్టారెంట్ దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోతాడు. రెస్టారెంట్ లోపలికి వెళ్ళి కూర్చుని అక్షయ్కి ఫోన్ చేస్తుంది అమ్ము. హలో అమ్ము, నేను ఆల్రెడీ టేబుల్ నెంబర్ ఫోర్ దగ్గర నీ గురించే వెయిట్ వెయిట్ చేస్తున్నాను, అక్కడికి వచ్చేయ్ అంటాడు అక్షయ్. టేబుల్ నెంబర్ ఫోర్నా అని వెతుక్కుంటూ వెళ్ళి అక్షయ్ని కలుస్తుంది అమ్ము. హాయ్ అక్షయ్ గారు, బాగున్నారా అంటూ అక్షయ్ కూర్చున్న టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది. బాగున్నాను, నువ్వు అక్కడ ఎలా ఉన్నావు? అక్కడ నీకు అంతా బాగానే ఉందా? ఆవిడిప్పుడు ఇంటికి కూడా వచ్చేసారు కదా, ఏదో ఒక కారణం చెప్పి నువ్వు ఇంటికి వచ్చేయచ్చు కదా అని అడుగుతాడు అక్షయ్. ఇంకా కొన్ని రోజులే కదా అక్షయ్ గారు, ఆ రోజు అలా శ్రీనుకి పెళ్ళయింది అని తెలిసిన తర్వాతనే ఆంటీ కోలుకున్నారు. ఇప్పుడు మళ్ళీ వెంటనే అదంతా నిజం కాదు అని తెలిస్తే మళ్ళీ అంటే ఆంటీ ఆరోగ్యం పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. దీనికోసమే కదా ఇంత పెద్ద అబద్ధం ఆడాము. ఇంకా కొన్ని రోజులు వెయిట్ చేద్దాం, నాకు అక్కడ ఎటువంటి ప్రాబ్లం లేదు అంటుంది అమ్ము. సరే ఏమైనా ఆర్డర్ చేసుకుందాం అంటూ వెయిటర్ని పిలిచి అమ్ము ఏం కావాలి నీకు అని అడుగుతాడు. కాఫీ చాలు అక్షయ్ గారు అంటుంది అమ్ము. వెయిటర్కి రెండు కాఫీ ఆర్డర్ చేస్తాడు. తర్వాత కూడా కాసేపు వరకు అక్షయ్ ఏదైనా అడిగితే పొడి పొడిగా సమాధానం చెప్తూ ఉంటుంది. కానీ తన కళ్ళల్లో అతను అమెరికా నుంచి వచ్చినందుకు ఎటువంటి ఆనందం కనిపించలేదు. నిజంగానే అమెరికా నుంచి వచ్చేటప్పుడు తనని చూసి అమ్ము చాలా సంతోషపడుతుందని, ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతుంది అని, తన వల్లే శ్రీను తీసుకువెళ్ళాడు కాబట్టి కోపం పడి గట్టిగా కొడుతూ తిడుతుందని ఊహిస్తూ వస్తాడు అక్షయ్. కానీ అక్షయ్కి రివర్స్లో పెళ్ళైనట్లు మెడలో దండలతో షాక్ ఇచ్చింది అమ్ము. ఇప్పుడు కూడా ఏమీ మాట్లాడకుండా పొడి పొడిగా సమాధానం చెప్తూ డల్గా ఫేస్ పెట్టుకుని అసలు తనతో అమూల్యకి పెళ్ళి ఇష్టమేనా అన్న ఆలోచన తెప్పిస్తూ ఉంటుంది. ఇంతకు ముందు కూడా తనతో చనువుగా ఉండేది కాదు. ఎంగేజ్మెంట్ అయినా కూడా తనకి దగ్గర అవ్వలేదు. ఈ ఆలోచనలన్నీ అక్షయ్ తలలో తిరుగుతూ ఉంటాయి. మొహమాటానికి చూసినప్పుడు నవ్వుతుంది తప్ప మనస్ఫూర్తిగా ఉన్నట్లు అనిపించడం లేదు. ఆ కళ్ళల్లో తనపైన ఎటువంటి ప్రేమ కనిపించట్లేదు. ఏం చేయాలి, తన మనసులో ఏముందో ఎలా తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఈలోపు వాళ్ళ పక్కనే గ్లాస్ డోర్ అవతల ఎవరో ఒక చిన్న బాబు గొంతు వినిపిస్తూ ఉంటుంది. ఏంటి ఆ గొడవ అని అమూల్య అక్షయ్ అక్షయ్ ఇద్దరు అటువైపు చూస్తారు. అక్కడ అనుకోకుండా శ్రీను కనిపిస్తాడు. అమూల్య శ్రీనుని చూసి అదేంటి శ్రీను ఎక్కడున్నాడు అంటూ లేచి ఆ గ్లాస్ డోర్ ఆ గ్లాస్ డోర్ వైపు వెళుతుంది. తన వెనకే అక్షయ్ కూడా వెళ్తాడు. డోర్ తీసి ఏం జరుగుతుందా అని అమూల్య చూస్తూ ఉంటే ఒక పదిహేనేళ్ల పిల్లాడు అన్నా తీసుకో అన్నా తీసుకో అంటూ వద్దు వద్దు అంటున్నా కూడా బబుల్స్ గన్ చూపించి తీసుకోమంటూ ఉంటాడు. శ్రీనుకి అప్పుడే చాలా చిరాకు వచ్చి వద్దు అంటే మళ్ళీ అడుగుతావేంటి అంటూ గట్టిగా అరిచేసరికి ఆ అబ్బాయి భయపడి ఆ బబుల్స్ వాటర్ చేయి జారి పైకి ఎగిరి శ్రీను మొహంపై పడుతుంది. శ్రీనుతో పాటు ఆ అబ్బాయి అమూల్య అక్షయ్ కూడా కొద్దిగా షాక్ అవుతారు. ఇంకా అబ్బాయిని గట్టిగా కొట్టేస్తాడు అని అమూల్య అక్షయ్ ఆ అబ్బాయి కొద్దిగా భయపడుతూ చూస్తూ ఉంటారు. కానీ శ్రీను కోప్పడకుండా ఆ వాటర్ పడేసరికి దీనంగా మొహం పెట్టి పాపం మొహం అంతా తుడుచుకుంటూ ఉంటాడు. ఈలోపు సడన్గా తుమ్ము వస్తుంది. అంతే హచ్ అని తుమ్మేసరికి పెద్ద పెద్దగా బబుల్స్ శ్రీను ముక్కులోంచి వస్తూ ఉంటాయి. అమ్ము ఇంకా అబ్బాయి పగలబడి నవ్వుతూ ఉంటారు. పాపం అమ్ముకి ఎంత అనుకున్నా ఆ బబుల్స్ చూసి నవ్వు ఆగదు. అక్షయ్ షాక్ అయి ఇంతసేపు తనతో మొహమాటగా మొహమాటంగా నవ్విన ఆ అమ్మునేనా ఇలా నవ్వుతుంది అంటూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. అక్కడ అక్షయ్ ఆ అబ్బాయి ఉన్నాడు అన్న విషయం కూడా మర్చిపోయి నవ్వుతున్న అమ్మాయిని చూసి ఉడికిపోతూ, ఏయ్ కుల్ఫీ ఎందుకు అంత నవ్వు, హా హచ్ ముందు కర్చీఫ్ ఇటువు, ఈ తుమ్ములు ఆగట్లేదు, హా హచ్ అంటూ బాగా చనువుగా ఎప్పటి నుంచో పరిచయం ఉన్న వ్యక్తిలా అడుగుతాడు శ్రీను. పాపం అప్పటికే బాగా అలవాటు పడి ఉన్న అమ్ము కూడా బ్యాగ్లోంచి కర్చీఫ్ తీసి శ్రీను దగ్గరికి వచ్చి తన బుగ్గలు పట్టుకుని ఫేస్ అంతా నీట్గా తుడుస్తూ ఉంటుంది. అక్షయ్ ఈసారి పూర్తిగా షాక్ అవుతాడు. అదేంటి అమ్ము శ్రీను అంటే భయపడడం మానేసి అంత క్లోజ్గా ఉంటుంది, నాతో ఇప్పటి వరకు అలా ఒక్కసారి కూడా క్లోజ్గా లేదు అని వాళ్ళని చూస్తూ ఉండిపోతాడు. మొత్తం శ్రీను ఫేస్ తుడిచాక అక్షయ్ అక్కడే ఉన్నాడని గుర్తొచ్చి వెంటనే వెనక్కి జరుగుతుంది అమ్ము. శ్రీను కూడా అక్షయ్ దగ్గరికి వచ్చి, హాయ్ అక్షయ్, ఇక్కడ మా ఫ్రెండ్ కలుస్తాను అంటే వచ్చాను, వాడు రాలేదు. ఎనీవే నేను బయలుదేరుతున్నాను, మీరు అమూల్యాన్ని ఇంటి దగ్గర డ్రాప్ చేసేయండి, బాయ్ అని చెప్పి అమ్ము వైపు చూస్తూ వెళ్ళిపోతూ ఉంటాడు శ్రీను. అమ్ము అక్షయ్తో తనని చూసి శ్రీను ఫీల్ అయ్యాడు అని అర్థమయ్యి, అక్షయ్ గారు ఇప్పటికే చాలా లేట్ అయింది కదా, నేను కూడా బయలుదేరుతాను, శ్రీనుతో వెళ్ళిపోతాను, మీరు బయలుదేరండి, మళ్ళీ కాల్ చేస్తాను, బాయ్ అని చెప్పేసి అక్షయ్ మాట కూడా కనీసం వినకుండా శ్రీనుతోనే వెళ్ళిపోతుంది. అసలు అమ్ము మనసులో ఏముంది? ఒకవేళ తన మనసులో నేను లేనా? శ్రీనుని లవ్ చేస్తుందా? శ్రీను కూడా కుల్ఫీ అని పిలుస్తాడేంటి? అసలు ఏం జరుగుతుంది అని మొదటిసారి అనుమానపడతాడు అక్షయ్. ఇప్పుడు అక్షయ్ ఏం చేస్తాడు? అసలు శ్రీను అక్కడ ఏం చేస్తున్నాడు? కావాలనే వచ్చాడా లేదా అనుకోకుండా వచ్చాడా? తెలుసుకోవాలంటే మరి నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. మీరు వెయిట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ పార్ట్తో మళ్ళీ నేను రేపొద్దున కలుస్తాను. అప్పటి వరకు bye bye, have a nice day.